అందరికీ నమస్తే. ఇవాళ టమాటా పచ్చడి ఎట్లా వేసుకోవాలని చూద్దాం. ఒక గిన్నెల 1 కిలోని టమాటాలు తీసుకోవాలి. వాటర్ పోసి వీటిని మంచిగా కడగాలి. ఇట్లా మంచిగా కడిగిన వాటిని ఒక జల్లట్లకి వేసుకోవాలి. ఇట్లా జల్లట్లకి వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని మంచిగా టమాటాలకు పదన లేకుండా మంచిగా తుడుచుకోవాలి. ఇట్లా తుడిచిన వాటిని కొంచెం సేపు ఫ్యాన్ గాలికి పెట్టాలి. టమాటాలకి ఏం పదన లేకుండా అయినాక వీటిని ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని గ్యాస్ వెలిగించి ఈ టమాటాలన్నీ అందులో వేయాలి. ఒక గిలాసుడు అంత ఉప్పు వేయాలి. ఇట్లా కొంచెం అంత చింతపండు కూడా వేసి వీటిని ఉడకబెట్టాలి. టమాటా ముక్కల్ని మూత పెట్టి మంచిగా మీడియం ఫ్లేమ్లో టమాటా ముక్కలు మొత్తం ఉడకనియాలి. ఇట్లా ఉడకబెట్టినప్పుడు మనకు కొంచెం టమాటాలలో మొత్తం వాటర్ వాటర్ వస్తుంది. ఇట్లా మొత్తం ఈ వాటర్ మొత్తం ఇంకేదాకా ఇట్లా గ్యాసు మాడకుండా కలుపుకుండా మంచిగా దగ్గర పడేదాకా ఉడకబెట్టాలి. ఇట్లా మొత్తం దగ్గర పడ్డాక వాటర్ ఏం మొత్తం అయిపోయిన లేకుండా అయినాక గ్యాస్ ఆఫ్ చేసి మంచిగా చల్లారబెట్టాలి. ఇట్లా చల్లారినాక మనం మిక్సీ గిన్నె తీసుకొని ఈ టమాటా ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ మిక్సీ పట్టి పక్కకు పెట్టుకొని ఇప్పుడు టమాటా పచ్చడి పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కంచోడు తీసుకొని ఒక 2 గ్లాసులు, అంటే చిన్న గ్లాస్తోనైతే 2 గ్లాసులు, కొంచెం పెద్దదైతే ఒక గ్లాసు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఒక 2 చెంచాల ఆవాలు, ఒక 2 చెంచాల జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోవాలి. మంచిగా గోలనియాలి. ఒక 5-6 ఎండుమిరపకాయలను, ఒక 3 ఎల్లిగడ్డలు తీసుకొని పొట్టు తీసుకొని వేయాలి. దంచి అక్కముక్క దంచి వేయాలి. ఇప్పుడు ఈ పోపును మంచిగా కలుపుకోవాలి. ఇట్లా పోపు మొత్తం చల్లారనియాలి. ఆయిల్ మొత్తం చల్లగైన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం కదా, అదే గ్లాస్తోని 1.5 గ్లాసు కారపొడి వేయాలి. మంచిగా కలపాలి, కారం మొత్తం ఆయిల్లో కలిసేటట్టు. ఇప్పుడు ఒక చిన్న చెంచా జీలకర్ర మెంతుల పొడి వేయాలి. ఒక 4 లవంగాలను 4 ఇలాచీలు పొడిలకి వేసుకొని వేయాలి. ఇప్పుడు ఇవి కూడా మంచిగా కలిపిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, దాన్ని తీసుకొచ్చి ఇట్లా ఆయిల్ వేయాలి. పోపులా వేసి మంచిగా కలపాలి. ఆయిల్ మొత్తం ఈ టమాటా గుజ్జుకు మొత్తం కలిసేట్టు కలపాలి. ఇప్పుడు మనకు టమాటా పచ్చడి ready. Thank you for watching.